మనకు శ్రమ వచ్చినప్పుడు, లేకపోతే మన బంధువు విడిచినప్పుడు, భర్త విడిచినప్పుడు, భార్య విడిచినప్పుడు కూడా, మరి తండ్రులు పిల్లల్ని విడిచినప్పుడు, పిల్లలు తండ్రులు విడిచినప్పుడు మరి ఎంతో బాధ, ఎంతో మరి ఆ ప్రేమ, లేకపోతే సంఘాన్ని మరి సంఘస్థులు విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆ సంఘ కాపరికి చాలా బాధ ఉంటుంది. అలా భర్త భార్యని విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆ భార్యకు బాధ ఉంటుంది. అలాగే భార్య భర్తను విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆ భర్తకు బాధ ఉంటుంది. అయ్యా అలాగే మరి కుమారులు కుమార్తెలు తండ్రిని విడిచి వెళ్ళిపోయేటప్పుడు మరి ఆ అప్పుడు దాకా పెంచుతాడు, మరి ఒక ఐదు చేతిలో పెట్టి పెళ్లి చేసి వెళ్ళిపోతున్నప్పుడు అయ్యా ఇప్పుడు దాకా పెంచాను కూతురు అని ఆ తల్లిదండ్రులు కూడా ఏడుస్తారు. కాబట్టి ఇక్కడ మరి దేవుడే యేసు క్రీస్తు యొక్క చెయ్య తండ్రి విడిచిపెడితే ఆయన అడుగుతున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎలా చెయ్య విడిచితివని ఆయన అడుగుతున్న మాటలు మనకి కనబడతా ఉంటాయి. చూడండి, ఆ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో చూసినప్పుడు ఇదే మాట యేసు క్రీస్తు వారు సిలువలో పలుకుతున్నట్లుగా మనకు కనబడుతుంది. ఎప్పుడైతే ఆయన శరీరానికి ఘోరాతి ఘోరమైన నొప్పి తగులుతూ ఉందో అప్పుడు ఆయన ఆ సిలువలో ఉండి మొర్ర పెడుతున్నాడు, నా దేవా నా దేవా అని. ఆ ఏమన్నాడు? ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసును. ఆ మాటకు అర్థం ఏంటంట? నా దేవా నా దేవా నన్నుకెందుకు విడిచిపెట్టావు? మార్కు సువార్త పదిహేను అధ్యాయం ముప్పై నాలుగో వచనాన్ని మనం చూసినప్పుడు కూడా మాటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను.
యేసు ఏలోయి ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు
ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడుస్తువని అర్థం. కావండి, ఎవరు ఎప్పుడు అయ్యా మనల్ని విడిచిపెడతారో తెలీదు, దేవుడు కూడా ఎప్పుడు విడిచిపెడతారో తెలీదు దాన్ని కదా. దేవుడు కూడా ఎవరికి అప్పగించాడంట? సాతానికి. యథార్థంగా ఉన్నాడు యోబు గారు, ఏ పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదు, ఆయన నీతిగా ఉన్నాడు. తన కుమారుల కోసం తన కుమార్తెల కోసము ప్రతిరోజు బలులు అర్పిస్తూనే ఉన్నాడు, రక్తం చిందిస్తూనే ఉన్నాడు, యాగాలు చేస్తూనే ఉన్నాడు. అయినను సాతాను కన్ను మీద పడింది. దేవదూతలందరూ స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ సైతాను కూడా దూతే కాబట్టి యెహోవా సన్నిధి నిలుచుటకు తటస్థించిందంట. దేవుణ్ణి అడుగుతూ ఉంది, యోబు నిన్ను ఊరకనే స్తుతించలేదు, ప్రతిరోజు వాళ్ళ కుమారుల కోసము కుమార్తెల కోసము బలు అర్పించి నిన్ను ఊరికనే పొగడట్లేదు, నిన్ను ఊరికనే పొగడతలు పొగడిచి నిన్ను స్తుతించట్లేదు.
ఎందుకు స్తుతిస్తున్నాడో తెలుసా? ఆయనకి ఇచ్చిన ఆస్తికి, ఆయన కుమారునికి, కుమార్తెలకి, ఆయన పనివారికి, ఆయన ఇంటి చుట్టూ, ఆయన పొలము చుట్టూ నువ్వు ఏం వేసావంట? కంచి వేసావు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నాను. అంత భద్రంగా ఉంది. యోబు కుమారులు ఆరోగ్యంగా ఉన్నారు, యోబు కుమార్తెలు ఆరోగ్యంగా ఉన్నారు, తన పంటలు బాగా పండుతున్నాయి, ఏ పురుగు పడతలేదు, తన ఎడ్లు, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ అభివృద్ధి అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ లేదు. ఆయన నువ్వు దీవించావు, రెండోది ఆయన చుట్టూ కంచేసావు కాబట్టి ఆయన నిన్ను స్తుతిస్తున్నాడు. ఒక్కసారి ఆ కంచి తీసేసి చూడు, నేను లోపలికి వెళ్తాను, ఆ యోబుకున్నదంతా నాశనం చేస్తాను, అప్పుడు నిన్ను దూషిస్తాడు అని దేవాతి దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ ఈ పలుకులు పలుకుతూ ఉంది. నిజంగానే నా సేవకుడు ఏంటో నేను నిరూపిస్తా అని చెప్పి సాతానికి ఏం చేశాడు? యోబు గారిని అప్పగించాడు.